హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఇంట్లోనే Multigrain గోధుమ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇప్పుడుండే బయట కల్తీ ప్రపంచంలో ఏదైనా రెడీమేడ్ కొనుక్కోవాలంటే చాలా భయం వేస్తుంది కదండి. సో ఇలా ఇంట్లోనే Multigrain గోధుమ పిండిని ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకొని చపాతీలు చేసుకున్నారంటే చపాతీలు అయితే చాలా తీయగా, టేస్టీగా, ఇంకా సాఫ్ట్గా భలే ఉన్నాయండి. సో అన్నీ కూడా కరెక్ట్ మెజర్మెంట్స్తో నేను ఎలా తీసుకున్నాను అనేది చూపిస్తానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా గోధుమ పిండి చేసుకోవడం కోసం అయితే ఇక్కడ నేను ఐదు కేజీల గోధుమలు అయితే తీసుకున్నానండి. ఫస్ట్ గోధుమలను అయితే ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా నీళ్ళతో కడిగేసుకోవాలండి. మనం ఎంత మంచి క్వాలిటీ తెచ్చుకున్నా కూడా వాటిల్లో అయితే ఖచ్చితంగా దుమ్ము ఉంటుందండి. సో ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. ఇంకా మనం షాప్ నుండి గోధుమలు తెచ్చుకునేటప్పుడు నాటు గోధుమలు తెచ్చుకోండి. అవైతే చపాతీ చాలా టేస్టీగా వస్తాయండి. గోధుమల్ని రెండుసార్లు కడిగేసిన తర్వాత నీళ్లు మొత్తం వంచేసి ఇప్పుడు ఆ గోధుమల్ని ఇలా హోల్స్ ఉండే గిన్నెలోకి వడపోసుకోవాలండి. వడపోసుకునేటప్పుడు ఈ గిన్నె కింద ఒక పెద్ద గిన్నె పెట్టుకోండి. ఆ గోధుమలలో ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే ఆ గిన్నెలోకి వెళ్ళిపోతాయండి. గోధుమల్ని వడపోసిన తర్వాత ఆ గిన్నెలోనే ఒక పది నిమిషాల పాటు వదిలేసామంటే నీళ్ళు ఏమైనా ఉంటే అవి కిందికి వెళ్ళిపోతాయండి. అలా నీళ్ళు మొత్తం ఒడిచిపోయిన తర్వాత ఇలా ఒక క్లాత్ పైన పోసి పెట్టండి. అలాగే ఒక రెండు కప్పుల రాగులు, ఒక రెండు కప్పుల జొన్నలు, ఒక రెండు కప్పుల సోయాబీన్స్, అలాగే ఒక రెండు కప్పుల రాజ్మా, ఒక రెండు కప్పుల మొక్కజొన్న గింజలు తీసుకోండి. ఇవన్నీ నేను ముందు వీడియో తీసుకోవడం కోసం అయితే ప్లేట్లో పోసి పెట్టుకున్నానండి. అందుకే మీకు కరెక్ట్గా మళ్ళీ మెజర్మెంట్ చూపించలేకపోతున్నాను. అన్నీ కూడా రెండు రెండు కప్పులు ఉన్నాయండి. గోధుమలు ఐదు కేజీలు కదా, ఇవన్నీ కలిసి ఒకటిన్నర కేజీ వచ్చాయన్నమాట. సో మొత్తం కలిసి ఆరున్నర కేజీలు అయితే ఉన్నాయండి. ఇలా వీటన్నింటిని కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి. డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత వీటిని కూడా ముందు గోధుమల్ని ఎలా వడపోసుకున్నామో అలాగే వడపోసి ఒక పది నిమిషాల పాటు వదిలేయండి. నీళ్ళు మొత్తం వడిచిపోయిన తర్వాత వీటిని కూడా గోధుమలలో కలిపేసి మంచి ఎండలో ఒక రోజు అయితే ఎండబెట్టాలండి. ఒకవేళ ఎండ ఎక్కువగా లేదంటే రెండు రోజుల పాటు ఎండబెట్టుకోవాలి. అవి బాగా ఎండిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక రెండు కప్పుల ఓట్స్ కూడా వేసుకొని మెత్తగా మిల్లుకు పట్టించేసుకోండి. ఇలా మిల్లుకు పట్టించేసుకున్నారంటే Multigrain గోధుమ పిండి అయితే రెడీ అయిపోతుందండి.
ఇప్పుడు ఈ గోధుమ పిండితోనే చపాతీ కూడా చేసి చూపిస్తాను చూడండి. పిండి కలుపుకోవడం కోసం అయితే ఒక గిన్నెలోకి ఫస్ట్ ఒక మూడు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ ఉప్పు కూడా వేసేసుకొని ఉప్పు ఆయిల్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా వేళ్ళతో రబ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే ముద్దలాగా కలుపుకోవాలండి. మనం చపాతీకి కలుపుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా ఫస్ట్ కొద్దిగా గట్టిగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. అలా సెమీ సాఫ్ట్గా కలిపేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పిండిని అయితే బాగా నాననివ్వండి. ఒక పది నిమిషాల తర్వాత పిండిని తీసుకొని చపాతీ పీట పైన కానీ ఇలా గ్యాస్ బండ పైన కానీ పిండిని వేసుకొని చేత్తో బాగా నొక్కుకుంటూ పిండిని అయితే బాగా కొద్దిసేపు పిసకండి. ఇలా చేసుకోవటం వల్ల చపాతీలు అయితే సాఫ్ట్గా ఇంకా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. పిండిని మొత్తం ఇలా బాగా కలుపుకున్న తర్వాత చపాతీల్లాగా చేసుకోవడం కోసం ఉండల్లాగా చేసుకోండి. ఉండలు చేసుకునేటప్పుడు మళ్ళీ పిండిని ఇలా చేతుల మధ్యలో బాగా ప్రెస్ చేసుకుంటూ ఉండలు చేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ నార్మల్గా మనం చపాతీని ఎలా రుద్దుకుంటామో అలాగే రుద్దుకోవాలండి. ఇక్కడ చూడండి చపాతీలు ఎంత బాగా సాగుతూ వస్తున్నాయో. చపాతీలు అయితే చాలా బాగా వచ్చాయండి. గోధుమ పిండిని బయట కొనకుండా ఇలా ఇంట్లోనే అన్నీ వేసుకొని ప్రిపేర్ చేసుకోండి. చపాతీలు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. చపాతీలు మీకు ఎంత మందంలో కావాలంటే అంత మందంలో చేసేసుకోండి. నేనైతే కొద్దిగా చపాతీలు పల్చగానే చేస్తానండి. చపాతీలు మొత్తం ఇలా ఒత్తి పెట్టుకున్న తర్వాత అన్ని చపాతీలు అన్నింటినీ ఒక ప్లేట్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అయితే బాగా హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న చపాతీని వేసుకొని ఫస్ట్ ఒకవైపు కాలనిచ్చి రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కొద్దిగా ఆయిల్ వేసి చపాతీ మొత్తానికి ఆయిల్ అయితే స్ప్రెడ్ చేయాలండి. ఒకవేళ మీకు ఆయిల్ వద్దనుకుంటే ప్లెయిన్గా కూడా కాల్చుకోవచ్చు అన్నమాట. కొద్దిగా మందంగా చేసే వాళ్ళకైతే చపాతీలు అయితే బాగా పొంగుతూ వస్తాయండి. నేనైతే చాలా పల్చగా చేస్తాను కాబట్టి అంతగా పొంగవన్నమాట. సో ఇలా చపాతీని రెండు వైపులు కాల్చుకున్నామంటే Multigrain చపాతీ అయితే రెడీ అయిపోతుందండి. చూశారు కదా చపాతీ ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. బయట ప్యాకెట్లలో కొనే గోధుమ పిండిలో ప్రిజర్వేటివ్స్ ఇంకా ఏమేమో కెమికల్స్ కలుపుతారండి. సో ఇలా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మీరే చూస్తున్నారు కదా చపాతీలు ఎంత బాగా వస్తున్నాయో. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. బయట కొనే పని లేకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండిని ప్రిపేర్ చేసుకోండి. మన ఇళ్ళల్లో నైట్ డిన్నర్లోకి రెగ్యులర్గా చపాతీలు చేస్తూ ఉంటాం కదా, ఇలా గనక గోధుమ పిండిని ప్రిపేర్ చేసుకొని చపాతీలు చేసుకున్నారంటే మనకు అన్ని పోషకాలు ఇంకా ప్రోటీన్ విటమిన్లు అన్నీ బాగా లభిస్తాయండి. సో తప్పకుండా ట్రై చేయండి. చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయండి. ఇప్పటి నుంచి గోధుమ పిండిని బయట కొనకుండా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. సో ఈ వీడియో అయితే మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నానండి. మీలో ఎవరికైనా ఈ వీడియో హెల్ప్ అయిందనిపిస్తే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఇక మీదటనైనా చపాతీ పిండిని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.